నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో అజిత్ గారిది పట్టుదల అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ మంచి విషయం ఏంటంటే మంచి మంచి యాక్టర్స్ అయితే ఉన్నారు భయ్. లైక్ అజిత్ గారు ఉన్నారు, త్రిష గారు ఉన్నారు, అర్జున్ గారు, రెజీనా కసాండ్రా, మంచి మంచి యాక్టర్స్తో పాటు సో స్టోరీ ఏంది, కాన్సెప్ట్ ఏంటంటే మంచి లైఫ్ ఉండే మ్యారేజ్ చేసుకు స్టార్టింగ్లో మీకు చూపించేస్తారు. సో వాళ్ళకి ట్వెల్వ్ ఇయర్స్ అవుతున్నా కూడా ఎయిట్ ఇయర్స్కి పాప చూడ అది మిస్క్యారేజ్ అయిపోతే అక్కడ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. సో అక్కడ నుంచి కొంచెం ఇష్యూస్ అయితే నడుస్తుంటాయి అన్నమాట, స్టార్ట్ అవుతుంటాయి వీళ్ళిద్దరి మధ్యలో. సో అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ఆ కారణాల ఒక రోడ్డు మీద మన అర్జున్ గారు పరిచయం అవుతారు. అక్కడ నుంచి ఏమైంది, ఏం కథ, ఆ యాక్షన్ సీక్వెన్సెస్, ఆ ఫైట్ సీక్వెన్సెస్ ఏంది, ఆ చేజ్ సీక్వెన్సెస్ ఏంది అనేసి అయితే హైప్గా హైప్ లాగా కనిపిస్తుంది. కానీ మీరు ఒకవేళ హాలీవుడ్ రేంజ్ లాంటి మూవీని అయితే ఫీల్ కావచ్చు, అలాంటి స్టైల్లో మూవీ అయితే తీసారు, బాగుంది. కానీ ఎక్కడ ల్యాకింగ్ అవుతుందంటే ప్రిడిక్టబిలిటీ అనమాట. మూవీ చాలా ప్రిడిక్టబుల్ ఉంటుంది. అండ్ ఫైనల్గా చూసుకుంటే మాత్రమే, నేను ఫైనల్గా చెప్తున్నా కదా, ఓవరాల్గా మూవీ బాగుంది భయ్, బాగాలేదంటే లేను, మూవీ చాలా బాగుంది. అండ్ ఫైనల్గా నేను రేటింగ్ ఇచ్చి చూసుకుంటే మాత్రం భయ్ two point five out of five ratings అయితే ఇస్తున్నా భయ్. ఎందుకు టూ పాయింట్ ఫైవ్ ఎందుకు ఇస్తున్నాను అంటే మొదటి కారణం ఏంటంటే ప్రిడిక్టబిలిటీ అనమాట. ఇది చాలా ప్రిడిక్టబుల్ ఉంటుంది. ఒకసారి మీకు కొంచెం కొన్ని రివీల్స్ కాగానే మీకు ప్రిడిక్టబిలిటీ చాలా అయిపోతుంది. అండ్ దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇది కొన్ని సీన్స్ ఆక్వర్డ్గా ఉంటాయి భయ్, రిపీటెడ్ సీన్స్ ఉంటాయి. అండ్ అర్జున్ గారిది అంత ఫీల్ అనిపించలే భయ్, పాత అర్జున్ కానీ అజిత్ గారిది కానీ కొంచెం పర్ఫార్మెన్స్ అక్కడ కొంచెం డౌన్ అయింది అనిపించింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మూవీ మాత్రము వన్ టైం వాచబుల్ అంటాను భయ్. సో ఇది నా ఒపీనియన్ అండ్ అండ్ రివ్యూ అనమాట. మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి భయ్. అండ్ ఫైనల్గా ఒక మాట చెప్తా భయ్, స్టోరీ బాగుంది కానీ ఆ నరేషన్లోనే చూపించే విధానం కొంచెం మైనస్ అయింది అనుకోవచ్చు అంతే. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ బై. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.